team india కెప్టెన్ Rohit Sharma పై హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్ ప్రశంసలు కురిపించాడు. సిక్సర్లు బాదడంలో హిట్ మ్యాన్ తనకు తానే సాటి అని కొనియాడాడు. భారత్లో ఇంతవరకు అలాంటి హిట్టర్ మరొకరు లేరని పేర్కొన్నాడు. 2007లో team india తరపున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన rohit sharma తన సుదీర్ఘ కెరీర్లో ఎన్నో ఘనతలు సాధించాడు. వన్డేల్లో 3 ద్విశతకాలు బాదిన ఏకైక క్రికెటర్గా రికార్డులకెక్కిన ఈ కుడిచేతివాటం బ్యాటర్ టెస్టుల్లో ఇప్పటి వరకు 12 సెంచరీలు నమోదు చేశాడు. ఇక సిక్సర్లు కొట్టడంలో rohit sharma ఎప్పుడూ హిట్టే. ఇప్పటి వరకు అంతర్జాతీయ కెరీర్లో 3 ఫార్మాట్లలో కలిపి ఇతని ఖాతాలో 597 సిక్సులున్నాయి. ఇంగ్లాండ్తో శనివారం ముగిసిన ఐదో టెస్టులోనూ రోహిత్ విశ్వరూపం ప్రదర్శించిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో 162 బంతుల్లో 13 ఫోర్లు, 3 సిక్సర్ల సాయంతో 103 పరుగులు చేశాడు. ఈ టెస్టులో కూడా team india గెలిచి సిరీస్ను 4-1తో కైవసం చేసుకుంది. ఫలితంగా బ్యాటర్గా, కెప్టెన్గా అద్భుత ప్రదర్శన కనబరిచిన Rohit Sharmaపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ మాట్లాడుతూ రోహిత్ హిట్టింగ్ పవర్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. మా వాళ్లకు నా వీడియోలు చూపించాను, అందుకే అలా సిక్సర్ల మీద సిక్సర్లు బాదుతున్నారు అన్నాడు నవ్వుతూ. మనకు rohit sharma లాంటి గొప్ప సిక్స్ హిట్టర్ ఉన్నాడు. షాట్ బాదడంలో తన పవర్, నైపుణ్యం అద్భుతమని కితాబులు ఇచ్చాడు. టీమిండియాలో ఇంతవరకు రోహిత్లా సిక్సర్లు బాదిన ఆటగాడు మరొకరు లేరని ద్రవిడ్ జియో సినిమా షోలో వ్యాఖ్యానించాడు.